శుభోదయం. ప్రభు పేరిట ప్రియులకు ఈ ఫిబ్రవరి 6వ తారీఖు ఉదయకాలమున నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. రాత్రంతయు మనలను కాపాడి క్షేమము భద్రత అనుగ్రహించి ఈ ఉదయం ఆయన మనకిచ్చినారు. అందులకు ఆయనకి ఘనత కలుగును గాక. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనం. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. అవును, యేసుక్రీస్తే బలమైన దేవుడు గదా. ఆయన మనకు బలమైన దుర్గము గదా. మనము అందులో క్షేమముగా భద్రముగా ఉంటున్నాం. ఆయన నామములోనే ఈ 2024 అంతా కూడా కాపాడి 2025 ఇచ్చినారు. ఒక నెల గడిచింది, 6 రోజులు మనకిచ్చినారు కదా. ఆయన సురక్షితముగా కాపాడుతున్నవాడు. మన జీవితాల్లో ఎన్నో కష్టాలు, శ్రమలు, దుఃఖాలు వచ్చినవి, వెళ్ళిపోయినాయి. ఆయన బలమైన నామముతో మనల్ని కాపాడుతున్నాడు. సామెత 23:11లో వారి విమోచకుడు బలవంతుడు. అవును, మన విమోచకుడే బలవంతుడు. శిలువను మోసి సమాధిని జయించిన వీరులు ఎవరైనా ఉన్నారంటే ఆయనే బలవంతుడు. కాబట్టి ఆ కల్వరినాథుడైన మహోన్నతుని సాటున మనమందరము క్షేమమే. తలల వంచండి. ఈ దినము మీరే నాకు ఇచ్చారు ప్రభా, మీరే నడిపించండి అని ఆయనకి మీ భారములన్నీ చెప్పుకోండి. ప్రభు మీకు సహాయం చేయును గాక. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ నామమే బలమైన దుర్గమునైనా పాపులుగా ఉన్న మమ్మలను నీతిమంతులుగా తీర్చి మీ నామములో మేము సురక్షితముగా క్షేమంగా ఉండే భాగ్యం ఇచ్చినారు. ఈ ఫిబ్రవరి 6వ తారీఖు దినాన్ని మేము గడుపుకొనుచుంటుండగా మీ చిత్తం ఏమైతే ఉన్నదో అది జరిగించండి. నూతన కార్యాలు, నూతన బలముతో, నూతన ఉత్సాహంతో మేము నడుచుటకు సహాయం చేయండి నాయన. జీవితకాలమంతా మీ యొక్క కృపాబలము చొప్పునే నడిపించండి నాయన. గడిచిన దినాల కంటే ఈ దినం ఎక్కువైన కార్యాలతో మేము ఆనందాన్ని కలిగి ఉండుటకు సహాయం చేయండి నాయన.
నాయన, ఈ దినాన్న నీ బిడ్డలు నాయన స్కూల్కి, కాలేజీలకి, డిగ్రీ కళాశాలకు వెళ్తుంటుండగా సహాయం చేయండి. వ్యాపారాల నిమిత్తం వెళ్తుంటుండగా సహాయం చేయండి. ఈ దినమందు రోగులైన వారికి స్వస్థత ఇవ్వండి. గర్భఫలములు లేని వారు గర్భఫలాలు పొందుకొనుటకు సహాయం చేయండి. నాయన, రుణ సమస్య నుంచి విడుదల దయచేయండి. క్షేమము, భద్రత అనుగ్రహించండి. మా దేశీయ నాయకులను బలపరచండి. ఈ ప్రార్థనలు ఏకీభించుచున్న నీ ప్రియులనందరినీ నిండారుగా కాపాడి ఆదరించుమని, మీకు ఇష్టమైన కార్యము మా ఎడల జరిగించుమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.